ప్రభునందు దేవుని పిల్లలందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లరా, క్రైస్తవ జీవితం అనేది చాలా విలువలు గలది, చాలా గొప్ప జీవితము. దేవుడు ఎంత గొప్పవాడో మనం ఎంత అల్పులమో తెలుసుకున్నప్పుడు గొప్పగా జీవించడానికి మనం ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటాం. కీర్తనకారుడైన దావీదు గారు నూట ముప్పై ఒకటి కీర్తన ఒకటో వచనం ఈ విధంగా అంటారు: యెహోవా నా హృదయం అహంకారం గలది కాదు, నా కన్నులు మీద చూచినవి కావు, నాకు అందని వాటి యందును గొప్పవాడని నేను అభ్యాసం చేసుకున్నట్లేదని ఆయన అంటారు. పిల్లరా, ఇక్కడ చూస్తారా, దావీదు గారు నాకు అహంకారం లేదంటున్నారు. గొప్పవాటి యందు అందని వాటి యందు నేను అభ్యాసం చేసుకున్నట్లేదు అన్నాడు. ఎందుకంటున్నాడంటే దేవుడు చేసిన మేలు ఆయనకు తెలుసు, దేవుడు ఎంత గొప్పవాడో తెలుసు, తాను దేవుని మీద ఎంత ఆధారపడాలో తెలుసు కనుకనే ఆ విధంగా మాట్లాడుతున్నాడు. మనము కూడా దేవుని మీద ఆధారపడాలి, మనం దేవుని గొప్పతనాన్ని తెలుసుకోవాలి, అహంకారాన్ని విడిచిపెట్టాలి, దీనత్వంతో ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆత్మీయంగా బలపరుస్తాడు. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.